సో ఇప్పుడు మనతో పాటు బస్తీ ప్రెసిడెంట్ విజయ్ కుమార్ గారు ఉన్నారు. అసలు ఆయన అభిప్రాయం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్, ఎలా ఉన్నారు?
మేడం బాగున్నా మేడం, సూపర్.
ఓకే, మరి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు తేదీ ఖరారు కాకపోయినా కూడా అతి త్వరలో వస్తాయి అన్న టాక్ అయితే వినిపిస్తోంది.
అవును.
మరి ఇది చాలా ఒక ప్రెస్టేజియస్ కాన్స్టిట్యుయెన్సీ. సో చాలా మంచి, అంటే ఇలాంటి అంటే ప్రతి ఒక్క నేత కూడా ఏంటంటే ఈ నియోజకవర్గాన్ని ఎలాగన్నా కైవసం చేసుకోవాలి అన్న ఆలోచనలో ఎవరికి వారు పావులు కదుపుతున్నారు. మీ అభిప్రాయం ప్రకారము ఏ పార్టీ నుంచి ఈ నియోజకవర్గం గెలుపొందే అవకాశం ఉందంటారు ఒకవేళ ఉప ఎన్నిక వస్తే?
అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్ని పార్టీలు కూడా గట్టిగానే పోటీ చేస్తున్నాయి.
ఓకే.
ఎందుకంటే అసలు అక్టోబర్లోనే విన్నాం మేము కూడా ప్రజెంట్. బట్ పబ్లిక్ ఎట్లుందంటే ఇక ఏమింది అన్నది కొంచెం డైలామాలో ఉన్నారు. మాగంటి గోపీనాథ్ కూడా చనిపోవడం, వాళ్ళ భార్య కూడా ఇస్తారంట బీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి మన ఇంకా ఖరారు కాలేదు ఎవరు అన్నది. ఇక బీజేపీ నుంచి అయితే లంకల దీపక్ రెడ్డి గారు అయితే ఉన్నారు ప్రజెంట్.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మా తెలిసిన కాడికి అయితే ఈసారి బీజేపీ గట్టిగానే పోటీ చేస్తుందని చెప్పి విన్నా. ఇంకోటి ఈసారి ఏంటంటే కొన్ని ఓట్లు కూడా చీలిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి బీఆర్ఎస్ కానీ మన కాంగ్రెస్ కొన్ని పార్టీల వల్ల.
ఓకే.
ఈ నాకు తెలిసి అయితే బీజేపీ గెలుస్తుందని అయితే సరే 100% నమ్మకం.
బీజేపీ గెలుస్తుంది అనుకుంటున్నారు. అయితే గతంలో మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ ఈ నియోజకవర్గంలో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా 3 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన చేసిన అభివృద్ధి, అసలు ఈ నియోజకవర్గానికి ఆ పార్టీ చేసిన అభివృద్ధి ఏంటి?
అంటే మ్యాక్సిమం అయితే ఆయన చేసిన అభివృద్ధి కన్నా కూడా గొడవలు చాలా ఉండే. ఎందుకంటే కొంచెం ఏమంటారు గుండాయిజము ఇలాంటి చాలా ఉండే.
ఓకే.
ఇక డెవలప్మెంట్స్ అంటారా, ఇప్పుడు మేము కూడా ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర డ్రైనేజ్ లైన్ కూడా దగ్గర 4 years back అయింది.
ఓకే.
బట్ రీసెంట్గా మేము వేయించుకున్నాం. ఎందుకంటే తను మాకు ఎలాంటి సీసీ రోడ్లు ఇవన్నీ కూడా యాక్చువల్లీ
ఓకే. ఏవి ఈ సీసీ రోడ్లు ఇలాంటివా? అక్కడ చూస్తే మరి మాగంటి గోపీనాథ్ గారి పేరుంది బోర్డు మీద, సీసీ రోడ్లన్నీ.
అవునవును అవును, కానీ అదే అదే మాగంటి గోపీనాథ్ గారు. కానీ నేను బట్ ఏంటంటే ఏ రోజు కూడా ఆయన మాకు పిలిచింది లేదు, పోయింది లేదు.
ఓకే.
ఇక మేము పోతే కూడా మాకు అంత రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. ఇక మేమైతే కష్టపడి ఏదో ఇక పైన గవర్నమెంట్ ఆఫీసర్స్ తోటి వాళ్ళతో మాట్లాడి చేయించుకునేవాళ్ళం అట్లా.
Okay. Okay. Okay.
అంటే ఇక ఆయన కూడా కొంచెం సహకరించారు, పర్లేదు.
Okay. Okay. అయితే ఇక్కడ ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటంటారు? అంటే ఇప్పుడు ఒకవేళ వేరే ఎవరు ఏ నేత గెలిచినా ఏ నేత వచ్చినా ఇక్కడ దృష్టి పెట్టాల్సిన మౌలిక సదుపాయాలు, కనీస అవసరాలు ఏంటంటారు?
ప్రజెంట్ అయితే మేడం ఎక్కడ కూడా చూడండి, మా ఎర్రగడ్డలో 99% అయితే చాలా వరకు ఎక్కడ పడితే అక్కడ తవ్వి ఉండడము, గుంతలు ఉండడము, పబ్లిక్కి చాలా ఇబ్బంది అవుతుంది.
Okay okay
మళ్ళీ డ్రైనేజ్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి, వాటర్ సమస్య కూడా ఉంది.
okay
వీటన్నిటికీ ఏంటంటే ఇప్పుడు వచ్చే ఎమ్మెల్యే నాకు తెలిసి ఇప్పుడున్న ఎవరైతే లంకల దీపక్ రెడ్డి అయితే ఇలాంటి విషయాల మీదనైతే 100% ఆయన పోరాడుతుండు. ఎందుకంటే మేము చూసినాం రీసెంట్గా కూడా ఆయన ఒక ధర్నాలు చేసిండు స్ట్రీట్ లైట్ల గురించి, అంటే ఒక ఫోర్స్గా వెళ్తుండు.
okay okay
ఈ తక్కిన ఏ లీడర్ కూడా ఈ రోజు వరకు అయితే చూడలేదు, ఎవరు రాలేదు.
okay okay
ఆయన అయితే కొంచెం ఫోర్స్గా వెళ్ళి పనిచేస్తుండు.
okay
ఆయన ఉంటే బాగుంటుంది.
ఓకే ఓకే. మొత్తానికి మొదటగా చెప్పిన విజయ్ కుమార్ గారు ఏంటంటే ఈ నియోజకవర్గంలో మూడు పార్టీలు కూడా ఎవరికి టగ్ ఆఫ్ వార్గా కాంపిటీషన్ ఉంటుంది, కానీ బీజేపీ కొంచెం గెలిచే అవకాశాలు ఎక్కువ అని చెప్తున్నారు. మరి మిగతా వాళ్ళ అభిప్రాయం కూడా ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.